ఆ రెండు జట్లు ఇటు వచ్చేయండి అమ్మా, ఇటువైపు వచ్చేయండి తొందరగా. Come fast.
చిన్న.
వాళ్ళకు ఇది చేసి చాలా ఏదేదో చేస్తున్నారు బాస్కెట్బాల్ గురించి ఆలోచించడం. అందువల్ల ఇంకా అయ్యా అది ప్రతి
ఓకే, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇదే వద్దనేది కదా మస్తానన్న.
వైస్ ప్రెసిడెంట్ ప్రకాష్ గారికి, అదేవిధంగా సెక్రటరీ చక్రవర్తి గారికి, అర్జున్ రెడ్డి గారికి, రెఫరీస్, టేబుల్ అఫీషియల్స్, ప్లేయర్స్ అందరికీ నమస్కారం. సభాముఖంగా ఏం తెలియజేస్తామంటే, సురేష్ చెప్పారు. ఇక మీదట సురేష్కి కానీ వసంత్కి కానీ ఇన్విటేషన్ అంటూ ఉండదు. వాళ్ళకు గ్రూప్లో యాడ్ చేసుకొని వాళ్ళకు వాట్సాప్ పెట్టేస్తాము. వాళ్ళు ఖచ్చితంగా టోర్నమెంట్ చిత్తూరులో జరిగితే రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా సురేష్ కొంచెం ఫ్రీ కాబట్టి మనకు నెక్స్ట్ పీఠాపురం వచ్చేటప్పుడు కూడా తీసుకు రావాలనేసి అనుకుంటున్నాను. తీసుకెళ్ళొచ్చు సార్. సో ఇక్కడ సురేష్ గారు కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకటే చెప్పేది, 3 ఆన్ 3లో 3 పాయింట్స్ కానీ సక్సెస్ కాలేదంటే టీం సక్సెస్ కాదు. లాస్ట్ ఇయర్ ఆడిన వాళ్ళలో ఎవరైనా ఉన్నారు ఇక్కడ? లాస్ట్ ఇయర్ 3 ఆన్ 3 బెంగళూరు ఆడింది. ఎవరు లేరా? నువ్వు ఈస్ట్ కదా, నువ్వు వెస్ట్ గోదావరి. సో అతనికి తెలుసు ఎంత బాగా ఆడారు వాళ్ళు అనేది. మనం లైవ్లో చూసాం. ఇక్కడ చిత్తూరు టీంకి కానీ, వైజాగ్ టీంకి కానీ, ఈస్ట్ గోదావరి, కృష్ణా కానీ, అనంతపూర్, చిత్తూరు పులులు కూడా ఉన్నాయి ఇక్కడ, ఒక నాలుగు పులులు. వాళ్ళది కూడా ఇప్పుడు తేలిపోతుంది, ఈ రోజు తేలిపోతుంది గ్రౌండ్లో. 3 పాయింట్స్ కానీ మీరు కానీ ప్రాక్టీస్ చేయకుండా ఉంటే సక్సెస్ కారు, కరెక్టేనా? సో 3 ఆన్ 3 మీరు పైకి రావాలంటే 3 పాయింట్స్ పడాల్సిందే, లేకపోతే కుదరదు. ఇక్కడ మీరు ఆడొచ్చు. అక్కడ మొన్న ఉమెన్ టీము కేరళ పైన ఒక పాయింట్ ఏమో వేస్తారు అంతే, అవునా? మనసు అంతేనా?
ఒక్క పాయింట్ వేశారు. ఇంకొకటి చెప్పలేదు సురేష్, 20 పాయింట్లు ఎవరు వేస్తారో అది అయిపోతుంది. మన టీం కానీ స్ట్రాంగ్గా కానీ లేదంటే 10 మినిట్స్ ఆడేది 6 మినిట్స్లో 20 పాయింట్స్ వేసేసి సక్సెస్ అయిపోయిన టీంలు కూడా ఉన్నాయి నేషనల్స్లో. మీకు కావాలంటే చూడండి. సో చాలామంది వచ్చారు ఇక్కడ. 52 మంది అబ్బాయిలు, 36, 36, 42 మంది అమ్మాయిలు మొత్తం వచ్చుంటారు. కాంపిటీషన్ స్ట్రాంగ్గా ఉంటుంది. నలుగురే సెలెక్ట్ అవుతారు, బోత్ బాయ్స్ అండ్ గర్ల్స్. ఆ నలుగురికి రేపు 5, 6వ తేదీ నుంచి క్యాంప్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది. 10వ తేదీ ఈవినింగ్ కొచ్చిన్ వెళ్ళాల్సి వస్తుంది. ఈ మధ్యలో ఖాళీగా ఉండే రోజు ఎప్పుడైనా మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు మన ఎమ్మెల్యే గారిని కూడా రమ్మంటాము. వారు కూడా చూస్తారు 10 నిమిషాలు మీ గేమ్ని. సెలెక్ట్ అయిన ప్లేయర్స్ ఎట్లా ఆడతారనేది కూడా తెలియజేస్తాం. అదేవిధంగా మనకు అన్ని విధాల సహకరిస్తారు, సహకరిస్తున్నారు. భవిష్యత్తులో కూడా.
State championship immediate 15 డేస్లో. అది మనకు, సో మనకు
తిండి గిండి కూడా ఉండేది కాదు. ఇలా గ్రౌండ్లో ఆడి ఆడి 52 కేజీస్ ఉన్నా. అంటే అంత స్మార్ట్గా, అంత స్టైలిష్గా బాగున్నా. అక్కడ నుండి బెంగళూరు పోయా, అక్కడ క్లైమేట్ వేరు, ఇక్కడ క్లైమేట్ మాదిర కూర్చోమంటేనే కూర్చో ఉన్నారు. కింద ఆమ్లెట్ వేస్తే ఇప్పుడు వేడి అయిపోయి ఉంటుంది, అంత వేడి ఉంది. మేము ఊరికే కూర్చుంటేనే చైర్ల పైన స్వెట్టింగ్. సో మీరు మీ పేషెన్స్తో పాటు మీ యొక్క కాన్సన్ట్రేషన్, మీ యొక్క పట్టుదలతో బాగా ఆడండి. మీకు ఏ రకమైన సపోర్ట్ కావాలన్నా బాబన్నకు చెప్తే బాబన్న నాకు చెప్తాడు. ఖచ్చితంగా మా నుండి ఎప్పుడైనా కూడా మీకు ఏ సహకారం కావాలన్నా అది 100% ఉంటుంది. ఎందుకంటే మీలాంటి వాళ్ళ వల్ల దేశానికి నిన్న చూసాము, midnight 2 o'clock video call వేసి చూపిస్తున్నారు బెంగళూరు నుండి నాకు నా స్నేహితులంతా. నువ్వు ఈ ఒక్కరోజు ఉండి చిత్తూరుకు పోయి ఉండాలి అంటే they love so much of cricket. మొత్తం బెంగళూరు అంతా crackers at a time crack చేశారు. ఆ వీడియోస్ పెడుతుంటే ఆ ఆనందము అది ఒక స్పోర్ట్స్ మ్యాన్కి మాత్రమే దక్కుతుంది. ఈరోజు డిప్యూటీ సీఎం, సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళి బెంగళూరు HAL ఎయిర్పోర్ట్లో ఆ టీంని రిసీవ్ చేసుకుంటా ఉంటే that is the respect of a sportsman. అదే మాలాంటి వాళ్ళు ఎన్ని కోట్లు సంపాదించుకొని పోయినా వాళ్ళు కూర్చున్న కాడ కూర్చో ఉంటారు, రమ్మని రవాణి అంటారు. సో స్పోర్ట్స్కి ఉన్న వాల్యూ అది. మీరు ఇంకా బాగా ఇంకా ట్రైన్ చేసుకుని మంచి ట్రైనర్స్ ఉన్నారు కాబట్టి మీరు బాగా డెవలప్ అయ్యి చిత్తూరు పేరు నిలబెట్టాల్సిందిగా మా చిత్తూరు టీంని, అలాగే ఆంధ్ర రాష్ట్ర పేరుని నిలబెట్టాల్సిందిగా వివిధ జిల్లాల నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా all the best for this tournament. Thank you.